Welcome back to Sridevi mutchu. నేను ఇప్పుడు మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. చూడండి, కావాల్సిన పదార్థాలు ఒకసారి. మామిడికాయ ఒకటి తీసుకున్నాను, ఎండుమిర్చి, పోపు దినుసులు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు అండ్ ఇంగువ. ఇంగువ కావాలంటే వేసుకోండి, ఆప్షనల్. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే పల్లీలు వేపుకుంటానండి. ఇవి మాడిపోతాయని నేను ముందే వేపేసి ఒక బౌల్లో తీసుకుంటాను. కొంచెం వేగనిద్దాము. ఇంట్లో అందరికీ, మా పిల్లలకి, మేము అందరం పల్లీలు ఎక్కువ తింటాము పులిహోరలో. మాకు ఇష్టం ఇలా పల్లీలు ఎక్కువ వేసుకొని తింటాం, చాలా బాగుంటాయి. చూడండి, కొంచెం వేగనిద్దాము. చూడండి, పల్లీలు అయితే వేపేసి బౌల్లో తీసుకున్నాము. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుందాము. కొంచెం పోపు దినుసులు కూడా ఎక్కువ ఉంటే బాగుంటాయండి, పంట కింద తగులుతా తినేటప్పుడు. ఎండుమిర్చి ఇవి కొంచెం వేగనిద్దాము. చూడండి, వేగాయి కదా మిరపకాయలు. ఇలా మాటం కాదండి, ఇలా వేగితే బాగుంటాయి, కరకరలాడుతా తింటున్నా కూడా. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు లేతది వేసుకోవాలండి, అట్లా చిటపట అంటే బాగుంటుంది. కొంచెం ఇంగువ వేసుకుందాము. అది ఇందాక చెప్పాను కదా, ఇంగువ మీ ఇష్టం అనేసి, నచ్చితే వేసుకోండి మీరు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు కూడా తాలింపులో వేస్తే బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగనిద్దామండి. కొంచెం ఉప్పు వేస్తే పచ్చిమిర్చికి లోపలికి పడుతుంది, బాగుంటుంది టేస్ట్. కొంచెమే అండి, ఎక్కువ ఏమక్కర్లేదు, మనం అన్నంలో వేసుకుంటాం కదా.
కొంచెం వేగనిద్దాం పచ్చిమిర్చి కూడా. చూడండి, పచ్చిమిర్చి కూడా వేగింది కదా. ఇప్పుడు మనము ఈ తురుము పెట్టుకున్న మామిడికాయ ఇది వేసుకున్నాము. బాగా కలుపుకుందామండి. ఇది కూడా బాగా వేగాలి కదా, పచ్చివాసన పోయేలా కొంచెం వేగనిద్దాము. చూడండి, మగ్గుతుంది కదా, ఆయిల్ అంతా బయటకు వస్తూ ఒకసారి కలుపుకుందాము. చూడండి, బాగా వేగింది. కొంచెం వేగనిద్దాము. కొంచెం వీడియో అటు ఇటు అయినా ఏమనుకోకండి, అత్తమ్మకి హెల్త్ బాగాలేదు, అందుకని వీడియో నేను ఒక్కదాన్నే తీసుకోవాల్సి వస్తుంది. కొంచెం కలబెట్టేటప్పుడు అవ్వటం లేదు. రోజు అత్తమ్మే తీసేవాళ్ళు, ఇవాళ కొంచెం తనకి బాగాలేదు, సో అందుకని ఇంక నేనే తీసుకుంటున్నాను. పిల్లలేమో స్కూల్కి రెడీ అవుతున్నారండి. చూడండి, రైసు. వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి నేనే చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా సరిపోతుంది. అన్నం కొంచెం చల్లారనిచ్చేసి, ఇది కూడా కొంచెం వేడి చల్లారాలి కదా, చల్లారిన తర్వాత అన్నంలో పోసుకుందామండి. చూడండి, ఇలా తుంపి కరివేపాకు ఇలా లేతది వేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. అన్నం ఉడికేటప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నం కూడా. చూడండి, చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ తాలింపు వేసుకుందాము. అత్తయ్య అయితే వచ్చారండి, ఒకదానివే ఎక్కడ చేస్తావులే ఏం కాదులే అనేసి ఇప్పుడే. చూడండి, అన్నం కూడా చల్లారిపోయింది కదా. పచ్చిమిర్చి ఇలా ఉన్నాయి కదా, ఇలా తుంపుకోవచ్చండి. ఇలా ఉంటేనే నాకు ఇష్టము. కొంతమంది తుంచుతున్నారు, ఇగో ఇలా తుంచుకుంటున్నారండి, తుంచుకుంటే బాగుండదు. చూడండి, వేపిన పల్లీలు కూడా వేసుకున్నాను. అది కొంచెం రైస్ కొంచెం చల్లారినాక కొంచెం నిమ్మరసం అది పట్టినా తింటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సారీ, ఇది మ్యాంగోది,
మ్యాంగో పులుపు పట్టాలి కదండి.
సారీ ఫ్రెండ్స్, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నాకైతే మా అత్తయ్య పక్కన లేకుండా ఏ వంట చేయడం చేత కాదు. ఏమైనా తప్పు చేస్తుంటే క్షమించండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.